Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయి సరంగ్ శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమం నంద్యాలలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజ్ కుమారి హాజరయ్యారు. పిఠాపురంలో కొట్టుకున్న జనసేన నాయకులు, రచ్చరచ్చగా మారిన జనసేన పార్టీ సంస్థాగత ఎన్నికలు. యు కొత్తపల్లి మండల అధ్యక్ష ఎన్నికల వాయిదా పడడంతో మొదలైన రచ్చ, పోలీసులను కూడా గెంటేసిన జనసేన నాయకులు. కుప్పంలో కూటమి ప్రభుత్వానికి గిన్నిస్ రికార్డ్. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఈ సైకిళ్లను పంపిణీ చేసిన కూటమి ప్రభుత్వం. ఈ సైకిళ్లు ర్యాలీతో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించిన ఏపీ. కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవాణి దర్శించుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి. ప్రకాశం జిల్లా దర్శి మున్సిపల్ కమిషనర్ మహేశ్వరరావు ఆస్తులపై ఏసీబీ సోదాలు. ఆరు ప్రత్యేక బృందాలతో తనిఖీలు నిర్వహిస్తున్న ఏసీబీ అధికారులు. నర్సరావుపేట సాయినగర్లోని మహేశ్వరరావు నివాసంలో ఉదయం నుంచి తనిఖీలు. మేడారంలో కొనసాగుతున్న ట్రాఫిక్ కష్టాలు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలు. పూర్తిగా చేతులెత్తేసిన ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ అధికారులు. మేడారం జాతరకు వెళ్లే రోడ్డులో భారీ ట్రాఫిక్ జామ్. వైసీపీ నేత అంబటి రాంబాబుపై దాడికి యత్నించిన టీడీపీ నాయకులు. గుంటూరులో రాడ్లు కర్రలతో అంబటిపై దాడి చేసేందుకు వచ్చిన టీడీపీ శ్రేణులు. పోలీసులు నివారిస్తున్న రెచ్చిపోయిన టీడీపీ నాయకులు. చంద్రబాబు మీద తిట్ల దండకం అందుకున్న అంబటి రాంబాబు. విశాఖ తూర్పు నియోజకవర్గం మద్దెలపాలెం వద్ద పెన్షన్ కోసం వైన్ షాప్ ముందు వృద్ధుల ఎదురుచూపు. సామాజిక పెన్షన్ ఇళ్ల వద్దకు అందడం లేదన్న లబ్ధిదారులు. అందరినీ వైన్ షాప్ ముందు వేచి ఉండమన్నారంటున్న వృద్ధులు. కర్నూలులో వెంకటేశ్వర స్వామి ఆలయం శుద్ధి చేసిన ఎస్వి మోహన్ రెడ్డి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డూపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్. మేడారంలో బస్సు అద్దాలు పగలగొట్టిన ప్రయాణికులు. నిన్నటి నుండి తిరుగు ప్రయాణానికి అందుబాటులో ఒక్క బస్సు కూడా లేకపోవడంతో ఆగ్రహించిన ప్రయాణికులు. నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుండి బస్టాండ్ వద్దనే ఉన్నామని, కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవని ఆవేదన. చూసారు కదా, ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.